Hello everyone, welcome to Ushodaya Properties. ఇప్పుడు మనం ప్రెజెంట్ విజయవాడ West BY-PASS మీద ఉన్నామండి. ఈ వెస్ట్ బైపాస్ వచ్చేసి గన్నవరం దాటిన తర్వాత పిన్నమనేని సిద్ధార్థ మెడికల్ కాలేజ్ దగ్గర స్టార్ట్ అవుతుంది. అక్కడ స్టార్ట్ అయ్యి నున్న విలేజ్ టచ్ చేసుకుంటూ మన గొల్లపూడి దగ్గర హైదరాబాద్ రూట్ని క్రాస్ చేసి అలానే కృష్ణానది మీదుగా క్యాపిటల్ని టచ్ చేసుకుంటూ కాజా టోల్ గేట్ దగ్గర కలుస్తుందండి. ఈ వెస్ట్ బైపాస్ ని సంక్రాంతి టైం లోపు ఫుల్ ఫ్లెడ్జ్డ్ గా ఓపెన్ చేస్తారండి. ఆల్రెడీ వెహికల్స్ అన్ని మూవ్ అవుతున్నాయి. ఇప్పుడు మనం ప్రెజెంట్ నున్నా దగ్గర వెస్ట్ బైపాస్ మీద ఉన్నామండి. అయితే ఇప్పుడు ఇన్వెస్టర్లంతా ఈ వెస్ట్ బైపాస్ ని బేస్ చేసుకుని ఇన్వెస్ట్మెంట్ చేయడానికి ఇష్టపడుతున్నారండి. అయితే ఈ ఏరియాలో మనకి గజం రేట్ వచ్చేసి వెస్ట్ బైపాస్ దగ్గరలో ఇరవై ఐదు వేల నుంచి ముప్పై వేల వరకు నడుస్తుందండి. ఇన్వెస్టర్లు ఈ ఏరియాలో ఇన్వెస్ట్మెంట్ చేయడానికి మెయిన్ రీజన్ ఏంటంటే ఇక్కడ నుంచి ఎటు వెళ్ళాలన్నా ఈజీ యాక్సెస్ అండి. ఒకవైపు గన్నవరం ఎయిర్పోర్ట్, ఒకవైపు అమరావతి క్యాపిటల్, ఒకవైపు విజయవాడ సిటీ. ఉషోదయ ప్రాపర్టీస్ వారు మనకి విజయవాడ వెస్ట్ బైపాస్ కేవలం ఏడు నిమిషాల ప్రయాణ దూరంలో విజయవాడ నూజివీడు హైవేకి ఫైవ్ హండ్రెడ్ మీటర్స్ డిస్టెన్స్ లో రీసెంట్ గా CRDA లేఅవుట్ ఒకటి లాంచ్ చేశారండి. విజయవాడ నూజివీడు రోడ్డు ఫోర్ లైన్స్ గా శాంక్షన్ అయిందండి. అతి త్వరలో ఈ రోడ్డు వర్కులు ప్రారంభిస్తారు. మనకి విజయవాడ నూజివీడు గన్నవరం ఎయిర్పోర్ట్ ని బేస్ చేసుకుని ఈ పరిసర ప్రాంతాల్లో ఇరవై ఐదు వేల ఎకరాల గవర్నమెంట్ ల్యాండ్స్ ఇంకా ఉన్నాయండి. ఇప్పుడు మనకు ఆల్రెడీ మల్లవల్లి ఇండస్ట్రియల్ ఏరియా ఉంది. అలానే NDRF, NIDM training institutes కూడా ఉన్నాయి. ఈ ఏరియాలో స్కూల్స్, కాలేజీలు చాలా ఉన్నాయండి. మనకి ఎన్ఆర్ఐ కాలేజీ, లింగయాస్ కాలేజీ, పాలడుగు పార్వతీదేవి కాలేజీ, నున్నా వికాస్ కాలేజీ, ఇలా చాలా కాలేజీలు, స్కూల్స్ ఉన్నాయండి ఈ ఏరియాలో. మనకి విజయవాడ నూజివీడు హైవేలో ఇప్పుడు వెస్ట్ బైపాస్ తర్వాత నున్నా దాటిన తర్వాత మనకి అమరావతి ఇన్నర్ రింగ్ రోడ్డు వస్తుందండి. దాని తర్వాత ఆగిరిపల్లిలో ఔటర్ రింగ్ రోడ్డు వస్తుంది. ఔటర్ పనులు వచ్చేసి మనకి జనవరి కానీ ఫిబ్రవరి కానీ మొదలు పెడుతున్నారు. ఈ ఏరియా సాయిల్ వచ్చేసి రెడ్ సాయిల్ అండి. ఇది కన్స్ట్రక్షన్ కి చాలా బాగా సపోర్ట్ చేస్తుంది. అలానే వాటర్ వచ్చేసి స్వీట్ వాటర్ అండి. ఈ ఏరియా మొత్తం స్వీట్ వాటర్. మన వెంచర్ వచ్చేసి ఫార్చ్యూన్ మెడోస్ గార్డెన్ అండి. ఇది మనకి విజయవాడ నూజివీడు హైవేలో అడవినెక్కలం అనే విలేజ్ లో ఇలా ఆనుకొని ఉంటుందండి. ఇది CRDA లేఅవుట్ అండి. మనకి గజం కేవలం పదమూడు వేల రూపాయలు మాత్రమే. ఇది ఇన్వెస్ట్మెంట్ కి సరైన వెంచర్ అండి. ఎందుకంటే ఈ వెంచర్ నుంచి మనకి వెస్ట్ బైపాస్ మీదుగా అమరావతి క్యాపిటల్ కేవలం పదిహేడు నిమిషాలండి. అలానే విజయవాడ సిటీ పదిహేను నిమిషాలు. అలానే మనం గన్నవరం ఎయిర్పోర్ట్ పదిహేను నిమిషాల్లో చేరుకోవచ్చండి. ఈ వెంచర్ లో forty thirty feet C C roads ఇస్తున్నారండి. అలానే చుట్టూ కాంపౌండ్ వాల్, ఎలక్ట్రిసిటీ, డ్రైనేజ్లు ఇవన్నీ కూడా డెవలప్ చేస్తున్నారు. ఇది ఒక గేటెడ్ కమ్యూనిటీ వెంచర్. మరిన్ని వివరాలకు స్క్రీన్ మీద కనబడుతున్న నెంబర్ కాల్ చేయండి. అలానే విజయవాడ దగ్గరలో ఉన్న వారికి ఫ్రీ సైట్ విజిట్ అనేది ఏర్పాటు చేయడం జరుగుతుందండి. ఒకసారి సైట్ అనేది విజిట్ చేయండి. మీకు అంతా నచ్చితేనే మనకు మన దగ్గర ప్లాట్ బుక్ చేసుకోండి. మన ఛానల్ తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.